ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన అఖిలపక్ష సమావేశం వాడివేడిగా సాగింది. పార్లమెంట్ అనెక్స్ భవనంలో సుదీర్ఘంగా అఖిలపక్ష భేటీ జరిగింది. రేపటి నుంచి జరిగే పార్లమెంటు బడ్జెట్ సమావేశాలకు సహకారం అందించాలని విపక్షాలను కేంద్ర ప్రభుత్వం కోరింది. బడ్జెట్ సహా సభ ముందుంచే బిల్లుల జాబితాను విపక్షాలకు అందించింది కేంద్రం. ఈ సమయంలోనే ప్రతిపక్షాలు పలు డిమాండ్లకు తెరలేపాయి. నీటి పరీక్ష వివాదం, మణిపూర్ హింస, ధరల పెరుగుదల ఇతర అంశాలపై చర్చించాలంటూ పట్టుబట్టాయి. వైసీపీ ఐదేళ్ల కాలంలో ఏపీలో జరిగిన ఆర్థిక విధ్వంస వ్యవహారాన్ని అఖిలపక్ష భేటీలో ప్రస్తావించారు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ఆర్థిక విధ్వంసంపై శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని ఎత్తుకుంది వైఎస్ఆర్సీపీ. అఖిలపక్ష సమావేశంలో టీడీపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశాన్ని అడగలేదన్నారు జైరాం రమేష్. ప్రతిపక్ష నేతలే లక్ష్యంగా ఏపీలో దాడులు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపించింది. బీహార్ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని కోరాయి జేడీయూ, ఆర్జేడీ. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, అఖిలపక్ష సమావేశం వాడివేడిగా జరిగింది. అటు ఇప్పటికే కేంద్రం రేపు జరగబోయేటటువంటి వాటిలో ఏ ఏ అంశాలపై చర్చించాలో లే డీటెయిల్స్ కూడా అందించిన నేపథ్యంలో విపక్షాలు పలు డిమాండ్స్ కు పట్టుబడ్డ అప్డేట్స్ ఏంటి గోపి?
ఎస్, రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు పదహారు రోజుల పని దినాల్లో జరగబోతున్నాయి, ఆగస్టు పన్నెండవ తేదీ వరకు. ఈ నేపథ్యంలో బడ్జెట్ సమావేశాలకు సహకరించాల్సిందిగా ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో ఈ అఖిలపక్ష సమావేశం జరిగింది. ఆ కేంద్ర మంత్రులు కిరణ్ రిజిజు, అలాగే జేపీ నడ్డాతో పాటుగా పలువురు కేంద్ర మంత్రులు, అలాగే వివిధ పార్టీలకు సంబంధించిన పార్లమెంటరీ పక్ష నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సుమారు రెండున్నర గంటల పాటు వాడివేడిగా ఈ అఖిలపక్ష సమావేశం జరిగింది. ప్రజా సమస్యలపై చర్చించాలని, ఇటు నీట్ వివాదం, ముఖ్యంగా ప్రశ్నపత్రాల నీట్ ప్రశ్నపత్రాల లీకేజీ, అలాగే మణిపూర్ అంశంతో పాటుగా ధరల పెరుగుదల, నిరుద్యోగ అంశాలపై చర్చ జరపాలని చెప్పి విపక్షాలు డిమాండ్ చేశాయి. అలాగే రాష్ట్రాల వారీగా ఉన్న అంశాలు, ఇటు బీజేడీ ఒడిశాకి ప్రత్యేక హోదా ఇవ్వాలని, అలాగే జేడీయూ బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వాలని, ఇటు వైఎస్ఆర్సీపీ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలన్న అంశాలని అఖిలపక్ష సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ముఖ్యంగా బిజినెస్ లో ముఖ్యంగా ఏ బిల్లులు ఉండబోతున్నాయన్న సమాచారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇటు విపక్ష పార్టీల నేతలకి అఖిలపక్ష సమావేశం ఇచ్చినట్టుగా సమాచారం. ప్రధానంగా బిల్లుల్ని తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇటు ఇటు ఎయిర్ క్రాఫ్ట్ సంబంధించిన బిల్లు తొంభై ఏళ్ల క్రితం ఈ బిల్లును రూపొందించారు. సో ఇప్పుడు స్థానంలో మరొక బిల్లుని తీసుకురాబోతున్నారు. అలాగే ఇటు బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించిన ఇటు రబ్బర్ ముఖ్యంగా సంబంధించి పాటుగా
తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి బీఎస్సీలో చర్చించిన తర్వాత బిల్స్ కి సంబంధించిన లిస్టెడ్ బిజినెస్ లో ఏ బిల్లు ఏ రోజు ముఖ్యంగా ప్రవేశపెట్టబోతున్నారన్న సమాచారం అనేది తెలియరాబోతుంది. అయితే ప్రధానంగా రాష్ట్రాల వారీగా ముఖ్యంగా ఏపీ నుంచి చూసుకున్నట్లయితే కనుక టీడీపీ తరపు నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏపీలో గడిచిన ఐదేళ్లలో జరిగిన ఆర్థిక విధ్వంసంతో పాటుగా ఏపీలో పరిస్థితులు, ముఖ్యంగా శ్వేతపత్రాలను విడుదల చేయడం, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా అసెంబ్లీలో చర్చ జరగబోతుంది. సో ఏపీ పరిస్థితులకు సంబంధించిన అంశాలని ఇటు టీడీపీ లేవనెత్తడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా ఏపీలో ముఖ్యంగా జరుగుతున్న హత్య రాజకీయాలకు సంబంధించిన అంశాలతో పాటుగా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలన్న డిమాండ్ ని ఇటు అలాగే విభజన సందర్భంగా ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చెప్పి ఏపీకి ప్రత్యేక హోదా కోసం పోరాడబోతున్నట్లుగా, అలాగే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు సంబంధించిన అంశాలని, ఏపీలో జరుగుతున్న పరిస్థితులు జాతీయ స్థాయిలో ముఖ్యంగా వివరించి ఏపీలో టీడీపీకి ప్రభుత్వంలో ఉండే అర్హత లేదు, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి వారు ఈరోజు అఖిల ప్రశ్న దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సో దీనికి కౌంటర్ గా టీడీపీ కూడా ఏపీలో గడిచిన ఐదేళ్లలో జరిగిన అంశాలన్నింటినీ కూడా పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్లే యోచనలో టీడీపీ నేతలు కూడా ఉన్నారు. గడిచిన ఐదేళ్లుగా ఏపీలో ఏం జరిగిందనేది దేశానికి మొత్తానికి తెలుసని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు. సో అలాగే విభజన చట్టంలో పొందుపరిచినట్లుగా కాకినాడకు సంబంధించిన పెట్రోకెమికల్ కాంప్లెక్స్ తో పాటుగా సౌత్ కోస్టల్ కారిడార్ కి రైల్వే జోన్, అలాగే విభజన చట్టంలో పొందుపరిచినట్లుగా ముఖ్యంగా హామీల అమలు, అలాగే ఇటు ముఖ్యంగా ప్రత్యేక ఆర్థిక సాయాన్ని ఏపీకి ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఇటు ముఖ్యంగా బీహార్ అలాగే ఒడిశా రాష్ట్రాలకు సంబంధించి జేడీయూ అలాగే ఇటు బీజేడీ ఈ రెండు పార్టీలు కూడా ప్రత్యేక హోదాని డిమాండ్ చేసిన పరిస్థితి. కాంగ్రెస్ ప్రధానంగా మణిపూర్ అంశాన్ని, అలాగే నిరుద్యోగ అంశం, ఇటు ప్రజా సమస్యల అంశంపై చర్చ జరగడంతో పాటుగా బీహార్ అలాగే బీజేడీ ఇటు వైఎస్ఆర్సీపీ లేవనెత్తున్న ప్రత్యేక హోదా అంశాలపైన కేంద్రం తన వైఖరి స్పష్టం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ అఖిలపక్షంలో ముఖ్యంగా ప్రత్యేక హోదా ఇవ్వాలి అన్న అంశాన్ని ఇటు ఏపీకి అలాగే ఇతర రాష్ట్రాలకు బీజేపీ గతంలో హామీలు ఇచ్చిందన్న విషయాన్ని వారు కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఓవరాల్ గా వాడి వేడిగా ఈ అఖిలపక్ష సమావేశం జరిగింది. ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అంశాలతో పాటుగా జాతీయ స్థాయిలో ముఖ్యంగా ప్రభుత్వం అన్ని అంశాలపైన చర్చకు సిద్ధంగా ఉంది.
Okay
ప్రతిపక్షాలు ముఖ్యంగా పార్లమెంట్ లో జరిగే బిల్లులకు సంబంధించి చర్చల్లో పాల్గొనాలి, అలాగే కీలక బిల్లుల మద్దతుకు సహకారం అందించాలని చెప్పి అన్ని పార్టీల నేతలను కూడా కోరడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే ముఖ్యంగా రేపటి నుంచి పదహారు రోజుల పాటు ఆగస్టు పన్నెండు వరకు కూడా అఖిల పార్లమెంట్ సమావేశాలు కొనసాగబోతున్నాయి.
okay
రేపు ఆర్థిక సర్వేని పార్లమెంట్ లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎల్లుండి లోక్సభలో పదకొండు గంటలకి కేంద్ర బడ్జెట్ ని నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతున్నారు. సో అనంతరం ముఖ్యంగా కీలక బిల్లులను కూడా డే వైజ్ బిజినెస్ లో లిస్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు పన్నెండు వరకు కూడా ఈ సమావేశాలు కొనసాగబోతున్నాయి. సో చూడాలి రాష్ట్రాలకు సంబంధించి ఆయా అంశాలను ముఖ్యంగా పార్లమెంట్ లో ఆయా పార్టీలు ప్రస్తావించబోతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఆయా పార్టీలకు సంబంధించిన లేవనెత్తిన అంశాలకు సమాధానం ఇస్తారు, ముఖ్యంగా ఎంతవరకు కేంద్రం ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాన్ని సజావుగా నిర్వహించగలుగుతుందని మనం వేచి చూడాలి.
right, thank you Gopi.